lanjutkan cerita sikapnya ini kali వచ్చింది తల్లి జీవరికి పోయిన తర్వాత వచ్చిందండి నా ఇంటికి జివేర్కి పోయానికి వచ్చి ఉన్నారు ఉన్న తర్వాత మా మా ఆయన ఉన్న మా ఇల్లు రాత్రా రాయరా ఇల్లు రాత్ర రాయరా కానీ వీళ్ళు అమెరికా ఉన్నాడు ఆడిపేరు నవీన కుమారు ఆడిపేరు నవీన కుమార్ ఆడిపేర ఇల్లు పేరు పెట్టించి అండ్ అవి కదా మళ్ళీ ఉన్న చోటుకు లక్కింపూరులో చోటు ఉంటే నాకు రాతవా రాయవా రాతవా అని ఒకటే సంపుదా నిన్ను కట్టి పెట్టిపోవడంతో నాకు రాజత్వ రాజువాణు ఏం చేసుకుంటావు రేపు నువ్వు చచ్చిపోతే ఎవరికి అయితే మండిపోయితే అని నాకు రాజు రాజత్వరాజువాణి గట్టికి పెట్టింది రిడ డబ్బికి పోయినవి కూడా సంతకం పెట్టను అనంటే పడతడం పెట్టగలను నేను గుంట పంపుతాను అన్నాన సంతకం పెట్టేసిన పెట్టిన తర్వాత సోటు తీసుకున్నారు ఇల్లు ఇల్లు తీసుకున్నాడు అమెరికాలో ఉంటుండు అమెరికాలో అలా బాబా కొడుకు దగ్గర పని చేసుకుంటుంటు ఒకటి బాగా పంపించట్లేదు చేయట్లేదు ఏది చేయట్లేదు మాట్లాడు మాట్లాడట్లేదు నన్ను ఎవరు చేస్తారు ఏందో మడుచిని బెట్టి నేను చేసుకోలేనంత కూడా చిన్నోడు అసలుగా నేను పెట్టాను మడుచిని బట్టి నేను పెట్టాను నన్ను చెడు రాంచుకున్నాడు అంటాడు అక్కడ డబ్బులు డబ్బులు బీరు డబ్బులు బీరు తీసుకున్నాడు చేసుకున్నాడు తీసుకున్నాడు చేసుకున్నాడు దాస్తూడండి తాళం కూడా ఇది ఉండదు అంటారు పది తులాల పది పది పన్నెండు తులాల బంగారం చేసుకున్నాడు డబ్బులు బ్యాంక్లలో చేసుకున్నాడు ఇక్కడే చేసుకున్నాడు నన్ను ఎప్పుడు చూడట్లేదు లేదు అసలు కూడా అసలు మాట కూడా మాట్లాడట్లేదు ఉంచుకున్నా దాని దగ్గర ఇప్పుడు పోయి అన్నీ తీసుకొని పోయి నాలుగు నెలలు అయింది ఇప్పుడు ఎక్కడనే ఉంటాడు ఉంచుకున్నా కానీ అనసూర్య సంగ చెట్టు అనసూర్య నారాయణ ఒక్క అమ్మాయి అంటే ఒక్క అమ్మాయి చచ్చిపోయింది నాకు ఇల్లు కావాలి నాకు ఇల్లు నాకు డబ్బు లేకపోకుండా ఇల్లు తలం కావాలి నన్ను చచ్చేదానికి నాకు భార్య చేయరు నాకు కొద్ది వింటే ఏంది